Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో హల్లులు, ఏత్వం అక్షరాలు, అలాగే దిత్వాక్షరాలు, వాటి ఏత్వం అక్షరాలు ఎలా రాయాలి, ఎలా చదవాలో తెలుసుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి మరి. కా, కాకు ఏత్వమిస్తే కే, కా కింద కా ఒత్తు. ఇక్క, ఇక్కాకి ఏత్వమిస్తే ఇక్కే, ఇక్ కే ఇక్కే. ఎలా చదవాలో తెలుసు కదా. పైన ఉన్నటువంటి అక్షరంలో ఉన్నటువంటి ఏత్వాన్ని తీసేయాలి, దానికి పొల్లు చేర్చాలి, ఇక్ అవుతుంది. కింద ఉన్నటువంటి ఒత్తుకి పైనున్న అక్షరం తాలూకా గుణింతపు గుర్తును చేర్చాలి. ఇక్కా ఒత్తుకి ఏత్వం గుర్తు చేరిస్తే కే అవుతుంది. ఇక్ కే ఇక్కే. గా, గాకు ఏత్వమిస్తే గే, గా కింద గా ఒత్తు. ఇగ్గ, ఇగ్గాకి ఏత్వమిస్తే ఇగ్గే, ఇగ్ గే ఇగ్గే. చ, చాకు ఏత్వమిస్తే చే, చా కింద చా ఒత్తు. ఇచ్చ, ఇచ్చాకు ఏత్వమిస్తే ఇచ్చే, ఇచ్ చే ఇచ్చే. జ, జాకు ఏత్వమిస్తే జే, జా కింద జా ఒత్తు. ఇజ్జ, ఇజ్జాకు ఏత్వమిస్తే ఇజ్జే, ఇజ్ జే ఇజ్జే. ట, టాకు ఏత్వమిస్తే టే, టా కింద టా ఒత్తు. ఇట్ట, ఇట్టాకు ఏత్వమిస్తే ఇట్టే, ఇట్ టే ఇట్టే. డ, డాకు ఏత్వమిస్తే డే, డా కింద డా ఒత్తు. ఇడ్డ, ఇడ్డాకు ఏత్వమిస్తే ఇడ్డే, ఇడ్ డే ఇడ్డే. అన, అనాకు ఏత్వమిస్తే నే, నా కింద నా ఒత్తు. ఇన్న, ఇన్నాకు ఏత్వమిస్తే ఇన్నే, ఇన్ను నే ఇన్నే. త, తాకు ఏత్వమిస్తే తే, తా కింద తా ఒత్తు. ఇత్త, ఇత్తాకి ఏత్వమిస్తే ఇత్తే, ఇత్ తే ఇత్తే.
ద. దాకు ఏత్వమిస్తే దే. దా కింద దావొత్తు ఇద్ద. ఇద్దాకి ఏత్వమిస్తే ఇద్దే. ఇద్ దే ఇద్దే. నా. నాకు ఏత్వమిస్తే నే. నా కింద నా ఒత్తు ఇన్న. ఇన్నాకు ఏత్వమిస్తే ఇన్నే. ఇన్ను నే ఇన్నే. ప. పాకు ఏత్వమిస్తే పే. పా కింద పావొత్తు ఇప్ప. ఇప్పాకు ఏత్వమిస్తే ఇప్పే. ఇప్పు పే ఇప్పే. బ. బాకు ఏత్వమిస్తే బే. బా కింద బావొత్తు ఇబ్బ. ఇబ్బాకు ఏత్వమిస్తే ఇబ్బే. ఇబ్ బే ఇబ్బే. మా. మాకు ఏత్వమిస్తే మే. మా కింద మా ఒత్తు ఇమ్మ. ఇమ్మాకు ఏత్వమిస్తే ఇమ్మే. ఇమ్ము మే ఇమ్మే. యా. యాకు ఏత్వమిస్తే ఏ. యా కింద యా ఒత్తు ఇయ్య. ఇయ్యాకు ఏత్వమిస్తే ఇయ్యే. ఇయ్య ఏ ఇయ్యే. రా. రాకు ఏత్వమిస్తే రే. రా కింద రావొత్తు ఇర్ర. ఇర్రాకు ఏత్వమిస్తే ఇర్రే. ఇర్ర రే ఇర్రే. లా. లాకు ఏత్వమిస్తే లే. లా కింద లావొత్తు ఇల్ల. ఇల్లాకు ఏత్వమిస్తే ఇల్లే. ఇల్లు లే ఇల్లే. వా. వాకు ఏత్వమిస్తే వే. వా కింద వావొత్తు ఇవ్వ. ఇవ్వాకు ఏత్వమిస్తే ఇవ్వే. ఇవ్వు వే ఇవ్వే. సే. సేకు ఏత్వమిస్తే సే. సే కింద సే ఒత్తు ఇస్సే. ఇస్సేకి ఏత్వమిస్తే ఇస్సే. Is say ఇస్సే.
ష. షాకు ఏత్వమిస్తే షే, షా కింద షా ఒత్తు ఇష. ఇషాకు ఏత్వమిస్తే ఇషే, ఇష్ షే ఇషే. స. సాకు ఏత్వమిస్తే సే, సా కింద సా ఒత్తు ఇస్స. ఇస్సాకు ఏత్వమిస్తే ఇస్సే, ఇస్ సే ఇస్సే. హ. హాకు ఏత్వమిస్తే హే, హా కింద హా ఒత్తు ఇహ. ఇహాకు ఏత్వమిస్తే ఇహే, ఇహ్ హే ఇహే. అలా. అలాకు ఏత్వమిస్తే లే, అలా కింద అలా ఒత్తు ఇల్ల. ఇల్లాకు ఏత్వమిస్తే ఇల్లే, ఇల్లు లే ఇల్లే. ఖ. ఖాకు ఏత్వమిస్తే ఖే, ఖా కింద ఖ ఒత్తు ఇఖ. ఇఖాకు ఏత్వమిస్తే ఇఖే, ఇఖ్ ఖే ఇఖే. ఎలా చదవాలి? పైన ఉన్నటువంటి ఏత్వాన్ని కింద ఉన్నటువంటి ఒత్తుకు చేర్చాలి. పైన ఉన్నటువంటి అక్షరాన్ని పుల్లుగా చదవాలి. ఇక్ ఖా ఒత్తు చేరిస్తే కాకి యత్వాన్ని చేరిస్తే ఖే, ఇక్ ఖే ఇఖే. ఘ. ఘాకు ఏత్వమిస్తే ఘే, ఘ కింద ఘ ఒత్తు ఇఘ. ఇఘాకి ఏత్వమిస్తే ఇఘే, ఇగ్ ఘే ఇఘే. ఛ. ఛాకు ఏత్వమిస్తే ఛే, ఛ కింద ఛ ఒత్తు ఇచ్ఛ. ఇచ్ఛాకు ఏత్వమిస్తే ఇచ్ఛే, ఇచ్ ఛే ఇచ్ఛే. ఝ. ఝాకు ఏత్వమిస్తే ఝే, ఝ కింద ఝ ఒత్తు ఇజ్ఝ. ఇజ్ఝాకు ఏత్వమిస్తే ఇజ్ఝే, ఇజ్ఝ ఝే ఇజ్ఝే. ఠ. ఠాకు ఏత్వమిస్తే ఠే, ఠ కింద ఠ ఒత్తు ఇఠ. ఇఠాకి ఏత్వమిస్తే ఇఠే, ఇఠ ఠే ఇఠే.
ఢ ఢాకు యత్వం ఏత్వమిస్తే ఢే, ఢా కింద ఢా ఒత్తు ఇడ్ఢ. ఇడ్ఢాకు ఏత్వమిస్తే ఇడ్ఢే, ఇడ్ ఢే ఇడ్ఢే. థ థాకు ఏత్వమిస్తే థే, థా కింద థా ఒత్తు ఇత్థ. ఇత్థాకు ఏత్వమిస్తే ఇత్థే, ఇత్ థే ఇత్థే. ధ ధాకు ఏత్వమిస్తే ధే, ధా కింద ధా ఒత్తు ఇద్ధ. ఇద్ధాకి ఏత్వమిస్తే ఇద్ధే, ఇద్ ధే ఇద్ధే. ఫ ఫాకు ఏత్వమిస్తే ఫే, ఫా కింద ఫా ఒత్తు ఇఫ. ఇఫాకు ఏత్వమిస్తే ఇఫే, ఇఫ్ ఫే ఇఫే. భ భాకు ఏత్వమిస్తే భే, భ కింద భ ఒత్తు ఇబ్బ. ఇబ్బాకు ఏత్వమిస్తే ఇబ్బే, ఇబ్ భే ఇబ్బే.